Kadambari silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
సార్ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత మీ సపోర్ట్ అయిన తర్వాత అండ్ నిహారిక గారు అండ్ నాగార్జున సార్ మాట్లాడుకునే దాంట్లో కూడా అవును డాడీ వచ్చారు, భరణి గారు వాళ్ళ ఫ్రెండ్ భరణి గారు ఉన్నారు అని చెప్పి డాడీ వచ్చారు అన్నది. కానీ ఇదంతా కూడా ఏంటంటే ఓకే నాగబాబు గారు మనిషి, సో నాగబాబు గారి రికమెండేషన్ త్రూ బిగ్ బాస్కి వచ్చారు అనేది చాలా ఎక్కువగా బయట స్ప్రెడ్ అయింది సార్.
అవును.
సో దానికోసం ఏం చెప్తారు మీరు?
నాగబాబు గారు ఏమన్నా నువ్వు గేమ్ ప్లాన్ మార్చుకొని చెప్తారా, లేకపోతే నాగబాబు గారు నువ్వేమన్నా ఇక్కడి నుంచి కామెడీ స్టార్ట్ చేయమని చెప్తారా? ఎవరి గేమ్ వాళ్ళది. బయట ఆయన ఏం చెప్తారు, ఎవరికైనా సరే భరణికి సపోర్ట్ చేయండి అని చెప్తారు. ఆయనకున్న బిజీలో ఆయన ఏంటి ఇప్పుడు అంత తీరుకుంది ఆయనకి. ఆయన ఏంటి ఏపీ స్టేట్కి ఒక ఎమ్మెల్సీ, శాసనమండలి సభ్యుడు, ప్లస్ జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. ఆయనకి ఎక్కడ టైం ఉంటుందండి? ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి? ప్లస్ హెచ్ఆర్లు ఎక్కడో హెచ్ఆర్లో పార్టీని ఆయన తీసుకెళ్తున్నారు. ఆ ఉన్న టైంలో నేను ఒక క్లోజ్ బ్రదర్ లాగా లేదా నేను ఒక గురువులా భా భావిస్తాను కాబట్టి సపోర్ట్ చేయడానికి రావాలి కాబట్టి వచ్చారు. పాపం ఒక మాట చెప్పారు భరణి గారు. ఎవరికైనా ఏం చెప్తారు, ఇప్పుడు మీరు నన్ను మీరు నన్ను అభిమానిస్తున్నారు, బయట మీరు కానీ లేకపోతే నన్ను అభిమానించాలి ఏం చెప్తారు, భరణి బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు ఓట్లేండి అని చెప్తారు. అంతేగాని దాన్ని మేనేజ్మెంట్ అని పేరు పెడితే అంటే ఎవరు ఎవరికి సపోర్ట్ చేయకూడదా? మనం పాజిటివ్గా ఆలోచిస్తే సపోర్ట్ అవుతుంది, వేరే రకంగా ఆలోచిస్తే అది మేనేజ్మెంట్ అవుతుంది. మేనేజ్మెంట్ అంటే ఏ ఏంటి, ఏం మేనేజ్ చేస్తారు? బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ నాగబాబు గారిని కన్సల్ట్ చేసి నాకేమి బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ ఇవ్వలేదే. థర్డ్ సీజన్కి అడిగారు, థర్డ్ సీజన్ అప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను, వెళ్ళలేకపోయాను. Fourth season try fourth season try చేశారు, అప్పుడు బిజీగా ఉన్నాను, సీరియల్స్లో ఉండి వెళ్ళలేకపోయాను. ఈ సీజన్ ఏంటంటే నేను ఏ సీరియల్స్లో లేను. ఈ సీజన్ అడిగేటప్పటికి వెళ్ళి మాట్లాడుకుని ఆయన దగ్గర ఆయనతో డిస్కస్ చేసినప్పుడు భరణి వెళ్ళు బాగానే ఉంటుంది కదా అని చెప్పాను. కాకపోతే ఫిజికల్ టాస్క్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఆ టైంలో ఫిట్గానే ఉన్నాను కాబట్టి నేను కాల్ తీసుకుని అసలు బిగ్ బాస్ ప్లాట్ఫామ్ అనేది ఏముంటుంది ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి నేను వచ్చి వచ్చాను. బట్ I enjoyed. ఏం జరిగింది ఏంటనేది రిజల్ట్ అనేది ఏం తీసి పక్కన పెడితే ఆ వర్డే తప్పది, it's not correct.
Super clarity వచ్చేసింది. అండ్ సార్ అంత ఫన్ ఎవ్రీథింగ్ బిగ్ బాస్ జర్నీలో ఎక్సలెంట్ వెళ్ళింది. బిగ్ బాస్ అనేది పక్కకు పెట్టేస్తే స్టేజ్ మీదకి అమ్మగారు అండ్
తల్లి గురువు
నాగబాబు సార్ ఇద్దరు రావడం అదొక నెక్స్ట్ లెవెల్ అనిపించింది కదా, బెస్ట్ మెమొరబుల్.
నేను అందుకనే హౌస్లోంచే సాష్టాంగ నమస్కారం చేశాను చూసారా మీరు.
అవును
మనం పాదాలకి నమస్కారం చేసేది ఎవరికండి? తల్లికి గురువుకే కదా.
అవును.
నాకు అది నేను నేను నా సంకల్పం అది, నేను గట్టిగా కోరుకున్నా. నేను హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు రావాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి అది జరిగింది. నాకు హౌస్లో ఉన్నన్ని రోజుల్లో the best moment ఏదైనా ఉందంటే వాళ్ళిద్దరు స్టేజ్ మీదకి రావడం, నేను చూడడం, మా అమ్మని నా ఒకరు అక్కడి నుంచి నాతో మాట్లాడడం నాకు the best moment. హౌస్లోనే కాదు, నా లైఫ్లోనే అది ఒక బెస్ట్ మూమెంట్ అవుతుంది. అంటే నేను ఒక రియాలిటీ షోలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు రావడం, నా ప్ర ఈ ప్రపంచం మొత్తం నా తల్లి నా గురువుని చూడడం, నాగబాబు గారికి నేనేంటి ఈ ప్రపంచానికి తెలియడం, ఇంతకన్నా నాకేం కావాలి.
అఖండ మూవీలో ఒక మంచి విలన్ క్యారెక్టర్ కనిపించారు సార్. నాకు ఇప్పటికీ డౌట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో చూస్తే ఇంత ఇన్నోసెంట్గా, అంటే ఒక కూల్గా, ఒక నార్మల్ కామన్ ఒక క్యాజువల్ ఒక వ్యక్తిగా కనిపించే మీరు సీరియల్స్లో వాటిలో ఎక్కువ విలన్ క్యారెక్టర్స్ చేస్తూ, అండ్ మొన్న ఇప్పుడు అఖండ టూలో రిలీజ్ అయిన దాంట్లో కూడా విలన్ క్యారెక్టర్. అసలు మీరు చేసిన క్యారెక్టర్కి మీ రియాలిటీకి సంబంధం లేకుండా ఉంటారు సార్.
ఏం చేద్దాం అంటారు?
అదే ఇక్కడ నుంచి ఏమైనా ఒక brother character, friend character,
morning బయటకు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురు
Prakash Raj గారు లాంటి క్యారెక్టర్, రావు రమేష్ గారు లాంటి క్యారెక్టర్.
ఈ క్యారెక్టర్ చేయాలి, పలానా పర్టికులర్ క్యారెక్టర్ చేయాలని చెప్పి నేను గిరిగీసి కూర్చోలేదండి. I know నేను ఏ మెటీరియల్లో నాకు తెలుసు, నాకు ఆ క్లారిటీ ఉంది. I know I'm not a hero material. నాకు వచ్చే క్యారెక్టర్లు ఏంటో నాకు తెలుసు నాకు. కాకపోతే బాగా ఆడియన్స్ ఆదరించే క్యారెక్టర్స్ నేను టీవీలో చేసినప్పుడు ఎక్కువ విలన్ క్యారెక్టర్స్, నెగిటివ్ రోల్స్ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం నెగిటివ్ రోల్స్ వచ్చి ఉండొచ్చు. అలాగని పాజిటివ్ రోల్స్ చేశాను, పాజిటివ్ రోల్స్లో కూడా మెప్పించాను. ఈ పలానా క్యారెక్టర్ చేయాలని చెప్పి అయితే నేను గిరిగేసుకుని కూర్చోలే. నేను ఇదే ఈ ఇంటర్వ్యూ సందర్భంగా నేను అందరి డైరెక్టర్స్కి, టీఎఫ్ఐ తెలుగులో ఉన్న ప్రతి అందరి డైరెక్టర్స్కి వినమ్రంగా నమస్కరిస్తూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, భరణి ఏ క్యారెక్టర్ అయినా ఇస్తాడు, చేస్తాడు. అది వన్ డే క్యారెక్టరా, టూ డేస్ క్యారెక్టరా, నెగిటివ్ క్యారెక్టరా, బ్రదర్ క్యారెక్టరా, ఫాదర్ క్యారెక్టర్, యంగ్ ఫాదర్ క్యారెక్టరా, ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. వెబ్ సిరీస్ కానీ ప్లాట్ఫామ్స్ కానీ. కాకపోతే నాకు టీవీకి సీరియల్స్ చేయడానికి అయితే నాకు ఇప్పుడు టైం తక్కువ ఉంది కాబట్టి నేను చేయలే చేయలేకపోవచ్చు. బట్ అది కూడా ఇంకా ఆలోచనలోనే ఉన్నా. బట్ గెస్ట్ రోల్స్ ఏమైనా చేస్తాను నేను టీవీకి కూడా. షోస్ ఏమైనా ఉన్నా షోస్కి అటెండ్ అవుతాను, చేస్తాను. బట్ మూవీస్లో కానీ వెబ్ సిరీస్లో కానీ ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. బట్ చేస్తున్నాను కూడా ఆల్రెడీ. ఇప్పుడు నాకు షూటింగ్స్ జరుగుతున్నాయి,
స్టార్ట్ అయిపోయింది షూటింగ్
కొన్ని షూటింగ్స్ ఆల్రెడీ ఆన్లో ఉన్నాయి. జాన్ నుంచి ఒక షూట్ స్టార్ట్ అవుతుంది. ఇంకెంత జాన్ జాన్ వచ్చేస్తుంది కదా.
సార్. వెబ్ సిరీసా మూవీస్?
మూవీ అండి, మూవీ స్టార్ట్ అవుతుంది.
ఇంకొక సర్ప్రైజ్ కూడా మీకు జరుగుతుంది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చే ముందు ఏం జరిగాయి, ఏ ప్రాజెక్ట్ ఎంటర్ అవుతున్నాను అన్నది అది ఇప్పుడు నేను ఇక్కడ రివీల్ చేయట్లేదు. నేను జరుగుతాయి.
తర్వాత రివీల్ చేస్తారు.
లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా పెద్ద ప్రాజెక్ట్ చేయబోతున్నానని చెప్పాను కదా, అది కూడా అనేపోతుంది. జాన్ నుంచి నాకు మూడు మూవీస్ షూట్ స్టార్ట్ అవుతుంది, Back to back.
Back to back. అబ్బా సూపర్. సార్, మీరు చెయ్యని హీరోస్ ఎవరు? ఏ హీరోస్తో వర్క్ చేయలేదు?
నాగార్జున గారే. నాగార్జున నాగార్జున గారితో మొత్తం అందరితో వర్క్ చేశాను కదండి.
నాగార్జున అందరు హీరోస్తో వర్క్ చేశారు.
పవర్ స్టార్తో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, మెగాస్టార్తో చేశాను, తారక్ ఎన్టీఆర్ గారితో చేశాను, చరణ్ సార్తో చేశాను, ఆల్మోస్ట్ అండి అందరూ.
బాలయ్య బాబు గారితో చేశారు,
బాలయ్యబాబు బాలయ్యబాబు గారితో రెండు సినిమాలు చేశాను. ఇప్పుడు రవితేజ గారితో, రవితేజ గారి మూవీలో చేశాను, రవితేజ గారితో వర్క్ చేశాను.
రెండు సినిమాలు.
ఆల్మోస్ట్ అందరు డైరెక్టర్స్తో వర్క్ చేశాను. ఒక్క త్రివిక్రమ్ గారితో నేను వర్క్ చేయలేకపోయాను. ఆల్మోస్ట్ డైరెక్టర్స్ అందరితో వర్క్ చేశాను.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అండ్
త్రివిక్రమ్ త్రివిక్రమ్ సార్తో వర్క్ చేయలేకపోయాను.
మహేష్ బాబు గారు,
మహేష్ బాబు గారితో అది చేశాను కదండి. మహేష్ బాబు గారితో అతిథి, సురేందర్ రెడ్డి గారి కాంబినేషన్ డైరెక్షన్.
అతిథియా,
అందరూ ఆల్మోస్ట్ అందరు హీరోస్ చేశానండి.
అబ్బా, వెరీ సూన్ నాగార్జున సార్ తో స్క్రీన్ అయితే షేర్ చేసుకున్నారు, స్టేజ్ షేర్ చేసుకున్నారు.
నాగ్ సార్తో చేయలేను. చేసుకున్నాను. ఏమో బిగ్ స్క్రీన్ కూడా షేర్ చేసుకుంటాను,
అలా మూవీ కూడా త్వరగా సిల్వర్ స్క్రీన్ లో షేర్ చేసుకుంటే తదాస్తు.
జరుగుతుంది, పక్కా జరుగుతుంది అండి. Thank you, thank you so much.
అప్పుడు మాత్రం ఒక మంచి స్వీట్ బాక్స్ ఇవ్వాలి మీరు.
మీరా? నేను మీకు ఇవ్వాలా?
మరి జరగాలని నువ్వు విష్ చేస్తున్నాం కదా చాలా గట్టిగా.
Hundred percent, hundred percent, hundred percent అండి, హండ్రెడ్ పర్సెంట్. యా.
సో అయితే వెరీ సూన్ అది కూడా గుడ్ న్యూస్ వినబోతున్నాం సార్. అంటే వెబ్ సిరీస్.